ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఈరోజు నుండి ఈ ధరలు భారీగా పెంపు, త్వరపడండి. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ గవర్నమెంట్ నుంచి కానీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి కానీ వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే అత్యంత త్వరితగతంగా వెళ్ళిపోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పాటుగా భారతదేశంలో వీటి ధరలు భారీగా పెరగబోతున్నాయి. దాదాపు పది నుంచి పదిహేను శాతం వరకు పెరగబోతున్నాయి. అయితే మామూలుగా చలికాలంలో ఏసీ రిఫ్రిజిరేటర్ల యొక్క ధరలు తగ్గుతూనే ఉంటాయి. కానీ బీఈఈ నిబంధనల ప్రకారం కొత్త ఐదు శాతం ఫైవ్ స్టార్ ఉన్నటువంటి ఏసీ అదేవిధంగా రిఫ్రిజిరేటర్లు ఎక్కువ క్వాంటిటీతో రావాలి. కావున దీనిని పది శాతం వరకు పెంచబోతున్నట్లు బీఈఈ రూల్స్ ప్రకటించడం అయితే జరిగింది. కాగా ఇటీవల కాలంలో కాపర్ యొక్క రెడ్యూస్నెస్, అదేవిధంగా రూపాయి విలువ పతనం కావడం కూడా, ఈ రెండు విషయాలు కూడా ధరల పెంపుకు ఎక్కువ మోతాదులలో రూపుదిద్దుకుంటున్నట్టు సమాచారం. అదేవిధంగా ఈరోజు నుంచి రెండు వేల ఇరవై ఆరు న్యూ ఇయర్ ప్రారంభమవుతున్న వేళ కొన్ని ధరలు భారీగా పెరిగే అవకాశాలు ఉన్నాయి, కొన్ని ధరలు భారీగా తగ్గే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు దృష్టిలో పెట్టుకొని వీటికి సంబంధించిన విధంగా ప్రణాళికలను రూపొందించుకొని ముందుకు వెళ్ళాలని కోరుకుందాం.